చాలా సంతోషం. ఈరోజు జిందాల్ పవర్ లిమిటెడ్ సంబంధించినటువంటి మా శ్రీనివాస్ గారు, ప్లాంట్ హెడ్ ప్లాంట్ హెడ్ గారు శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో సిఎస్ఆర్ యాక్టివిటీ కింద మాస్టర్ కిరణ్ కుమార్, ఈ అబ్బాయి వచ్చి ఎంపీసీ జాయిన్ చే చేయాలని చెప్పి తమ్మిడిపట్నం అబ్బాయిది first first year second year రెండు సంవత్సరాలు కలిసి ఫీజు చెల్లించమని చెప్పి శ్రీనివాస్ గారిని మేము ఒక లెటర్ పెట్టి అడిగాము. సార్ సాయం చేయండి పేదవాళ్ళకి అని చెప్పి, ఖచ్చితంగా నేను చేస్తానని చెప్పి వెంటనే మొదటి సంవత్సరం ఫీజు ఎంపీసీ ఫీజు లక్ష ఇరవై వేల రూపాయలు ఈ సంవత్సరం ఆ అబ్బాయికి చెల్లించారు. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కూడా ఇంకొక లక్ష ఇరవై వేల రూపాయల ఫీజు అలాగే జిందాల్ పవర్ ప్లాంట్ ద్వారానే శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో అది ఇచ్చేదానికి కూడా వాళ్ళు సుముఖత వ్యక్తం చేసినందుకు మనస్ఫూర్తిగా వాళ్ళకి జిందాల్ యజమాన్యానికి, శ్రీనివాస్ గారికి, అలాగే వాళ్ళ సిబ్బందికి అంతా కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ముఖ్యంగా ఆ పిల్లవాడు బాగా చదువుకోవాలని తల్లిదండ్రులు కూడా చెప్తున్నానమ్మా, వాళ్ళు మనల్ని నమ్మి మన బిడ్డ ప్రయోజకులు అని చెప్పి ఈరోజు ఆర్థిక సహాయం చేశారు. కాబట్టి వాళ్ళ నమ్మకాలకి ఒమ్ము చేయకుండా బిడ్డ బాగా చదివి ఇంజనీర్ చదవాలనుకున్నావు, మంచి ఇంజనీర్ అయ్యి ఒకవేళ ఉంటే ఇక్కడే ఈ జిందాల్లో ప్లాంట్లోనే మంచి పొజిషన్లో నువ్వు రావాలని చెప్పి మనస్ఫూర్తిగా నిన్ను ఆశీర్వదిస్తున్నాను నాయన. కాబట్టి ఖచ్చితంగా బాగా చదవమని చెప్పి కోరుకుంటూ మరొకసారి శ్రీనివాస్ గారికి మనస్ఫూర్తిగా ఒక శాసనసభ్యుడిగా కాకుండా ఈ గూడూరు కాన్స్టిట్యున్సీలో ఒక పౌరుడిగా ఒక పేద విద్యార్థులకి సహాయం చేసినందుకు మనస్ఫూర్తి ధన్యవాదాలు తెలియజేస్తూ, జిందాల్ గారి జిందాల్ పా పవర్ లిమిటెడ్ ఏ విధంగా ఈరోజు ఈ సిఆర్ఎస్ యాక్టివిటీ చేస్తుందో అలాగే గూడూరు కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి అందరూ వీళ్ళని స్ఫూర్తిగా తీసుకొని ఈ యొక్క సిఎస్ఆర్ యాక్టివిటీ చేయాలని చెప్పి కోరుతున్నాను. ఎందువల్లంటే నేను గతంలో ఎమ్మెల్యేగా ఉన్నా, సిఎస్ఆర్ యాక్టివిటీస్ నాకు తెలియదు, ఏం చేస్తున్నారో ఎక్కడ చేస్తున్నారో నాకు తెలియదు. అయిపోయింది ఐదు సంవత్సరాలు. ఈసారి మాత్రం మేమే రిక్వెస్ట్ అన్ని అందరినీ పిలిపించి రిక్వెస్ట్ చేసాం. దాన్ని మొట్టమొదటిగా స్పందించి మా శ్రీనివాస్ గారు ఈ యొక్క సహాయం చేసినందుకు శ్రీనివాస్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ జిందాల్ పవర్ లిమిటెడ్ వాళ్ళని ఆదర్శంగా తీసుకొని ఇంకా అనేక మంది పేద విద్యార్థులు ఉన్నారు, వాళ్ళందరూ కూడా వీళ్ళ ద్వారా, అంటే వీళ్ళు కాదు పాపం ఇంకా మిగతా ఉన్నాయి, మిగతా పారిస్ ఉన్నాయి sir.
స్కాలర్షిప్స్ ఇస్తున్నాం. Every year tenth class వాళ్ళకి ఫస్ట్ వచ్చిన వాళ్ళందరికీ పది పదిహేను మందికి స్కాలర్షిప్
ఓకే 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 అట్లాగే ప్రతి సంవత్సరం కూడా టెన్త్ క్లాస్ ఫస్ట్ చేసిన వాళ్ళకి పది పదిహేను మంది కూడా స్కాలర్షిప్స్ కూడా ఇస్తున్నారు. ఒక మంచి పరిణామం. ఎందుకంటే చదువు చాలా అవసరం, చదువు లేకపోతే మనం ఏం చేయలేని పరిస్థితి.
ఎంకరేజ్.
అలాంటి చదువుకి డబ్బు లేనటువంటి తల్లిదండ్రులకి వాళ్ళ చదువుకి ఎంకరేజ్ చేసేందుకు సహాయం చేస్తున్నటువంటి జిందాల్ పవర్ ప్లాంట్ గారిని మనస్ఫూర్తిగా.
అండ్ ఇంకొకటి, లేడీస్, గర్ల్స్ గర్ల్స్ మా ట్రస్ట్ జైతేల్ ఫౌండేషన్ టెన్త్ క్లాస్ నుంచి డిగ్రీ వరకు ఫ్రీగా డిక్లేర్ చేయొచ్చు. ఫామ్స్ ఆల్రెడీ నూట ఎనిమిది నూట నూట ఎనభై ఎనిమిది మంది అమ్మాయిలు రిజిస్టర్ చేసుకున్నారు.
స్కాలర్షిప్స్ ఆల్రెడీ నూట ఎనిమిది మందిని నూట ఎనభై మందిని ఆల్రెడీ రిజిస్టర్ చేసుకున్నారు. సార్ చెప్పడం ఏంటంటే ఈ తమ్మినిపట్నం, వరగిరి, చిలుకూరు మండలంలో ఎవరైనా పేదవాళ్ళు బిలో టూ ల్యాక్స్ ఇన్కమ్ ఉన్న వాళ్ళందరినీ కూడా టెన్త్ క్లాస్ నుండి ఆడవాళ్ళకి మాత్రమే డిగ్రీ వరకు ఫ్రీ ఎడ్యుకేషన్ ఇచ్చేదానికి ఆ సంస్థ తరఫున మేమంతా చేస్తామని చెప్పారు.
తమ్మినిపట్నం వరకు టూ ల్యాక్స్ డిగ్రీ వరకు
మనస్ఫూర్తిగా ఈ యొక్క అవకాశాన్ని నా గూడూరులో ఉన్నటువంటి మహిళలు వాళ్ళ తల్లిదండ్రులు ఉపయోగించుకోమని చెప్పి అందరినీ ధన్యవాదాలు తెలియజేస్తూ అందరూ రిజిస్ట్రేషన్ చేసుకోండి. ఒకవేళ రిజిస్ట్రేషన్ చేయని వాళ్ళు ఎవరైనా మా దగ్గరికి వస్తే మేము కూడా వాళ్ళతో సంప్రదిస్తామని చెప్పి ఓకే అన్ని ఫామ్స్ ఉంటాయి, ఇచ్చేదానికి ప్రయత్నం చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.
ఈయన దగ్గర అన్ని ఫామ్స్
ఇది ఒక మంచి పరిణామం, చదువు పట్ల జిందాల్ వాళ్ళు చేయడము. అట్లాగే అంబులెన్స్ సౌకర్యం కూడా అక్కడ ఉంది. ఆ చుట్టుపక్కల ఏం జరిగినా కానీ వీళ్ళకి ఫోన్ చేస్తే వాళ్ళని తీసుకొచ్చి హాస్పిటల్లో తీసుకొచ్చి వాళ్ళకి చికిత్స చేసేటువంటి కార్యక్రమం కూడా జిందాల్ వాళ్ళు చేపడుతున్నారు.
వెంటనే
నాకు తెలిసి అంబులెన్స్ ఉన్నటువంటి ఏకైక సంస్థ జిందాలే అనుకుంటాను నా కాన్స్టిట్యున్సీలో.
అవును సార్.
కాబట్టి కంగ్రాచులేషన్ సార్, పేదవాళ్ళకి ఈ విధంగా మీరు ఉపయోగపడుతున్నందుకు మీకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తాను.